అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు సెప్టెంబర్ పదవ తారీఖు దేవుని వాక్య ధ్యానాన్ని మనము చూసుకుందాం. ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి వచనాలు ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనం నుంచి పదవ వచనం వరకు గల వాక్య భాగాన్ని మనము ధ్యానము చేయబోతా ఉన్నాం. ఈ వాక్య భాగంలో మనం చూసేటటువంటి అంశం ఏమిటి అనేది గనక మనం ఆలోచిస్తే, విశ్వాసులకు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా ఇవ్వబడుతున్నటువంటి గొప్ప వరము లేదా బహుమానము ఏమిటో మనము చూడబోతా ఉన్నాం. ఇది ఎట్లా మనకి ఇవ్వబడుతుంది అనేటటువంటి విషయాన్ని కూడా మనము ఆలోచించబోతా ఉన్నాం. ఈ వచనాల్లో గనక మనం చూసినట్లయితే ఏడవ వచనం నుంచి, అయితే మనలో ప్రతివానికి క్రీస్తు అనుగ్రహించు వరము యొక్క పరిమాణము చొప్పున కృప ఇయ్యబడెను. ఈ విషయాన్ని మనం ఇక్కడ గుర్తించు వారమై ఉన్నాము. ఇక్కడ క్లియర్గా పౌలు ఈ ఎఫెసీయులకు రాస్తూ చెప్తున్నటువంటి ఈ మాట ఆల్రెడీ మనం చెప్పుకున్నాము. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో మొదటి మూడు అధ్యాయాలు డాక్ట్రినల్ విషయాలు, సిద్ధాంతపరమైనటువంటి విషయాలు. అట్లాగే చివరి మూడు అధ్యాయాలు అప్లికేషన్ పార్ట్గా మనము గ్రహించబోతా ఉన్నాం అనేటటువంటి విషయాన్ని మనం చూసి ఉంటా ఉన్నాం. అయితే ఈ భాగంలో మనం గ్రహించాల్సినటువంటి విషయం ఏంటనంటే, దేవుడు మనకిస్తున్నటువంటి అతి గొప్ప బహుమానము లేదా ఈ లోకంలో ఆయన మనకు ఇస్తున్నటువంటి అతి గొప్ప వరము ఏమిటి అనేది గనక ఇక్కడ మనం ఆలోచించినట్లయితే క్లియర్గా ఇంకా మనం చెప్పుకోవాల్సి వస్తే, ఏ సువార్త ద్వారా అంటే క్లియర్గా ఆయన మన యొక్క పాపముల కోసము ఆ సిలువ మీద మరణించి సమాధి చేయబడి తిరిగి లేపబడి ఉంటా ఉన్నాడో, ఆ విషయము చేత ఈనాడు మనకు ఒక గొప్ప బహుమానం ఇస్తా ఉన్నాడు. ఒకవేళ ఈ సువార్తను డిఫైన్ చేసుకోవలసి వస్తే ఒకే ఒక్క పదములో ఆయన ఏం బహుమానం ఇస్తా ఉన్నాడనంటే, ఆయన యొక్క కృపను మనకు బహుమానంగా ఇస్తా ఉన్నాడు. If at all we have to define this gospel in one word, it is merely the grace. ఈ యొక్క కృప అనేటటువంటిది ఆయన మన ఎడల, ఒక పాపినైనటువంటి నా ఎడల చూపిస్తున్నటువంటి, అంటే ఆ అన్డిజర్వ్డ్ పర్సన్కి ఇవ్వబడుతున్నటువంటిదే, ఆ ఇవ్వబడేటటువంటి ఆ అర్హతే కృప అని ఇక్కడ మనం గుర్తించాలి. అంటే ఈ లోకపరంగా లేదా నా అంతట నేను ఆలోచించినా కూడా ఆయన చూపించేటటువంటి ఆ ప్రేమ, లేకపోతే ఆయన చూపించేటటువంటి ఆ కృపకు నేను అనర్హుడను.
అయినా కూడా he is extending his love to me. అంటే ఒక అన్డిజర్వ్డ్ పర్సన్కి ఆయన చూపిస్తున్నటువంటి ఈ విషయం ఏదైతే ఉంటుందో దాన్ని కృపగా మనం పరిగణించాలి. ఈ కృప దేవుడు ఒక పాపినైనటువంటి నా ఎడల, మనందరి ఎడల ఈ ప్రేమను చూపిస్తా ఉన్నాడు. అయితే అందుకని అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట గనక మనం ఆలోచిస్తే, అయితే మనలో కొంతమంది కంటా ఉన్నాడా, లేదా కొంతమంది పేర్లను అక్కడ ప్రస్తావిస్తా ఉన్నాడా? ప్రతి వానికిని ఆ విషయాన్ని టు ఎవ్రీ వన్, ప్రతి వానికిని అంటే పౌలు తననేమి ఇక్కడ ఎక్స్క్లూడ్ చేసుకోవటం లేదండి. He is including himself. మనలో అంటా ఉన్నాడు, మీలో అని అనటం లేదు. అంటే క్లియర్గా ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం, పౌలు తనతో పాటు ఈ ఎఫెసీ సంఘమునంతా కూడా కలుపుకొని ఆయన స్పష్టంగా చెప్తున్నటువంటి విషయము, క్రీస్తు అనుగ్రహించు వరము, the very gift that Christ is giving us is merely and only the grace. క్రీస్తు అనుగ్రహించు వరం యొక్క పరిమాణము చొప్పున. అంటే నీకు ఎంత కృప కావాలో ఆ కృప నీకు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా ఇస్తా ఉన్నాడు. ఇంకొక మాట చెప్పాలా అండి? ఒకవేళ నేను ఒక పరిపూర్ణ మా అంటే దేవుని యొక్క దృష్టిలో సంపూర్ణతలోనికి రావాలి అని అనుకోండి, నా యొక్క హృదయంలో లేదా నా శరీరంలో ఒక హండ్రెడ్ పర్సెంట్ కొలమానం ప్రకారం మనం తీసుకుంటే ఒక టెన్ పర్సెంటే నేను ఫుల్ఫిల్ అవుతా ఉన్నాను. అయితే దేవుడు ఈ నైంటీ పర్సెంట్ కృప చేత ఆయన నన్ను ఆ సంపూర్ణతలోనికి తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాడు. ఆలోచించండి, ఇది ఎంత గొప్ప బహుమానమో ఆలోచించండి. ఈ గ్రేస్, ఈ కృప అనేటటువంటిది మనము రక్షణలోనికి తేబడిన నాటి నుంచి కూడా it is working in our lives. ఇది మన జీవితాల్లో ఖచ్చితంగా పనిచేస్తున్నటువంటి ఒక గొప్ప విషయం ఇక్కడ అని మనం గుర్తించాలి. ఎందుకంటే ఎన్నో ఇబ్బందులు, ఈ లోకపరమైనటువంటి ఎన్నో శోధనలు, సమస్యలు, ఇంకా కోవిడ్ వంటి మహమ్మారిని మనం దాటి ముందుకు కొనసాగుతూ ఉన్నాము అనంటే నేటి దినాన మనం కూడా చూసినట్లయితే అనేకమైనటువంటి ఎంతోమంది బిడ్డలు వరదల్లో చిక్కుకొని కొట్టుకుపోయినటువంటి ఈ క్లిష్ట పరిస్థితుల్లో still God is extending his grace to us. ఆయన తన యొక్క కృపను, నువ్వింకా బలహీనుడుగా ఉంటా ఉన్నావు, ఏ ఏరియాలో నీవు బలహీనుడుగా ఉంటా ఉన్నావో అక్కడ అది ఫుల్ఫిల్ చేయడానికి నీ జీవితంలో ఆయన అంత కృపను నీ ఎడల విస్తరింపజేస్తా. ఈ విషయాన్ని ఇక్కడ గ్రహించాలి. This is the ever greatest gift that Christ is giving to every believer. ఇక్కడ ఇంతకంటే మించిన గొప్ప బహుమానము క్రీస్తు ఇచ్చేటటువంటిది ఏదీ లేదు, అది కృపయే అనేటటువంటి సత్యాన్ని ఇక్కడ మనం గుర్తించాలి. నీకెంత అవసరం ఉందో ఎవరి అక్కడ చెప్ చక్కగా చెప్పబడుతున్నటువంటి మాట పరిమాణము చొప్పున అంటా ఉన్నాడు. అంటే how much you require that grace, that much he is giving to you. అంటే ఇంకా క్లియర్గా చెప్పాను, నువ్వు ఎంతగా బలహీనుడు అవుతా ఉన్నావో అంతగా నీకు అందిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ విషయాన్ని ఇక్కడ మనము గుర్తించు వారమై ఉండాలి. ఇంకా ఈ గిఫ్ట్స్ లేకపోతే ఈ బహుమానము ఆయన మనకిచ్చేటటువంటి బహుమానమును గనక మనం ఆలోచించినట్లయితే ఆయన ఎట్లా ఈ బహుమానం మనకు అందించడానికి ఆ రైట్ను, ఆ హక్కును పొందుకున్నాడు? ఎనిమిదవ వచనం నుంచి పదో వచనంలో మనం చూసినట్లయితే, అందుకు ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకొని పోయి మనుష్యులకు ఈవులను అనుగ్రహించెనని చెప్పబడి ఉన్నది. ఆరోహణం ఆయననగా ఆయన భూమి యొక్క క్రింది భాగములకు దిగెననియు అర్థమిచ్చుచున్నది కదా. దిగినవాడు తానే సమస్తమును నింపుకొనున్నట్లు ఆకాశ మండలములన్నిటికంటే మరి పైకి ఆరోహణమైన వాడునై ఉన్నాడు. ఈ హక్కును, he has won the death, మరణమును ఆయన జయించి, ఇక్కడ మనకు చక్కగా చెప్పబడుతున్నటువంటి మాటను మనం ఆలోచించినట్లయితే, చెరను చెరగా పట్టుకొని పోయి అంటే the very prison in which we are living, the very prison of sins in which we are living, ఆ పాపములన్నీ కూడా ఆయన మన కొరకు ఆ కల్వరి సిలువపై పట్టుకొని పోయి, అంటే మరణించడం ద్వారా ఆ కల్వరి సిలువపై ఆయన పట్టుకొని పోయి నీకేమి కావాలో మనుష్యులకు కావలసినటువంటి ఈవులను అనుగ్రహించననగానే నీ అవసరతలన్నీ ఇచ్చాడని అనుకోవద్దండి. The very basic requirement of every person in this world is only the salvation. ఆ రక్షణ అనేటటువంటి ఈవిని ఆయన నాకిచ్చాడు, నీకిచ్చాడు, మన అందరికీ ఆయన ఇచ్చినట్లుగా.
ఆ విషయాన్ని ఇక్కడ మనం గుర్తించాలి. ఇంకా then then after everything come else comes. దాని తర్వాత ఇంకా మనం ఏదన్నా ఈవులను గురించి మాట్లాడుకోవాల్సి వస్తే అవి ఇంక్లూడ్ అవుతూ ఉంటాయి. Only after salvation, రక్షణ అనేటటువంటిది పొందుకున్న తర్వాతనే ఇతరత్రమైనవి. దానికి ముందు కాలంలో మాత్రం అవి ఖచ్చితంగా ఉండవు. ఎందుకనంటే ఇతర ఈవులను నీవు ఏవి తీసుకున్నా if you don't get saved, no matter ఆ ఈవులు నీకు ఎన్ని ఉన్నా కూడా ఆఫ్ నో యూస్. కాబట్టి అత్యున్నతమైనటువంటి ఆ ఈవిని ఆయన ఇచ్చేటటువంటి విషయం ఏదైనా ఉంది, ఆ గిఫ్ట్ ఏదైనా ఉంది అని అంటే అది రక్షణ అనేటటువంటి సత్యాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. ఆ ఈవులను అనుగ్రహించనని చెప్పబడి ఉన్నది. అంటే ఆరోహణము ఆయననగా ఇక్కడ మనము గ్రహించాల్సినటువంటి సత్యము భూమి యొక్క క్రింది భాగములకు, అంటే how much pain, how much agony through he went. నిజంగా ఆ సిలువ మీద ఈవెంట్ని గనక తీసుకుంటే అక్కడ ఒక పక్కన కుమారునికి తండ్రితో ఉన్న ఎడబాటును ఆయన దుఃఖపడతా ఉన్నాడు. అప్పటి వరకు ఆయన మనం ఆలోచించినట్లయితే ఆ నా తండ్రి అనడమో లేదా ఇంకా వివిధమైనటువంటి కాంటెక్స్ట్లో యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడడం మనం చూడగలుగుతాము. కానీ ఎప్పుడైతే ఆయనతో ఆ ఎడబాటు అయిందో నా దేవా నా దేవా అంటా ఉన్నాడు. అంటే purely he was made as completely a sinner and humanic sinner. మానవ పాపమునంతా మోసుకుంటున్నటువంటి ఒక పాపము ముద్దగా ఆయన చేయబడ్డాడు. కాబట్టి he has no attachment with God the Father. అప్పటి వరకు ఎక్కడ కూడా నా తండ్రి నన్ను పంపాను, నా తండ్రిని చూచినవాడు నన్ను నన్ను చూచినవాడు నా తండ్రిని చూచినట్టు, నా ద్వారానే తప్ప అని ఈ మాటలు మనం విన్నాం. కానీ ఇక్కడ మాత్రం ఈ పాయింట్లో మాత్రం నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచితివి, ఈ విషయాలను అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ సత్యాన్ని గనక మనం అంటే అంత గొప్ప పెయిన్తో ఆయన ఆ తర్వాత మూడవ దినం మానవుడు ఏ మరణముకైతే దాసుడై ఉంటా ఉన్నాడో, ఏ మరణముకైతే ఆయన ఆ భయపడేటటువంటి స్థితి ఉంటుందో, ఆ మరణమును ఆయన ఆ సిలువపై ఆయన స సమా చంపబడి చివరి రక్తబొట్టు వరకు మన పాపముల కొరకు కార్చి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేవడము ద్వారా ఈ విషయాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకో. ఆ మరణాన్ని జయించినట్లుగా ఇక్కడ మనం గుర్తించు వారమై ఉన్నాం. ఇంకా అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట, దిగినవాడు తానే సమస్తమును నింపునట్లు ఆకాశ మండలములన్నిటికంటే మరి పైకి ఆరోహణమైన వాడునై ఉండెను. ఎక్కడికి ఆరోహణమయ్యాడు? ఆ పరలోకంలో తండ్రి యొక్క కుడి పార్శ్వమున ఆయన ఉండటానికి ఆరోహణమైనట్లుగా మనం ఇక్కడ గుర్తించాలి. త్రూ this act, ఈ యొక్క కార్యము ద్వారా ఏదండి, ఆయన కల్వరి సిలువనెక్కినది మొదలుకొని ఆరోహణం అయ్యేంత వరకు కూడా ఈ యొక్క కార్యము ద్వారా the very grace is given to us. ఆ విషయాన్ని ఇక్కడ మనం, అంటే ఊరికే ఈ కృప మనకి ఇవ్వబడటం లేదండి. He has already paid the cost for that. ఆయన ఈ కృపను మనకి ఇయ్యడానికి తగినటువంటి వెల ఆ కల్వరి సిలువలో చెల్లించాడు. ఆ విషయాన్ని ఇక్కడ అర్థం చేసుకో. కాబట్టి ఈరోజు ఆయన ప్రతి విశ్వాసికి ఇస్తున్నటువంటి అతి పెద్ద వరము లేదా గిఫ్ట్ ఏదైనా ఉంది అని అంటే, అంటే నీ యొక్క పరిమాణము చప్పున నీకెంత లోపంగా ఉంటుందో, ఎంత వీక్నెస్ ఉంటుందో అంత కృపను దేవుడు ఎక్స్టెండ్ చేస్తాడు. ఎంత ఉన్నతమైన విషయం అండి ఇది. ఎట్లా ఇవ్వబడుతుంది? Through the act of Christ on the cross, from the cross till the resurrection. ఈ యొక్క కృప మనకి ఎట్లా ఇవ్వబడుతుంది అని అంటే, he paid the cost, ఆయన వెల చెల్లించాడు. ఆ కల్వరి శిలువ కార్యము మొదలుకొని ఆయన ఆరోహణమయ్యేంత వరకు ఈ కార్యము ద్వారా he is giving us that grace. నీవు గుర్తిస్తా ఉన్నావా? ఇంకొక విషయాన్ని ఇక్కడ మాట్లాడుకోవాల్సి వస్తుంది, ప్రశ్నించవలసి వస్తుంది. Are you a part of that grace? నీవు ఈ కృపలో భాగస్థుడిగా ఉంటా ఉన్నావా? If you are not saved clearly, ఇక్కడ నువ్వు రక్షించబడకపోతే you are not a part of that grace. నువ్వు రక్షించబడకపోతే ఆ కృపలో నీకు ఎటువంటి భాగము లేదు అనేటటువంటి సత్యాన్ని ఇక్కడ గుర్తించాలి. కాబట్టి ప్రార్థన చేస్తా. అత్యంత కృపగల దేవ, అయ్యా ఈనాడు మాకు ఏది లోపముగా ఉంటుందో అయ్యా అత్యున్నతమైనటువంటి ఆ కృపను, ఆ ఈవులను మాకు ఇస్తున్నావు అనేటటువంటి మాట ఇక్కడ మాకు నిజంగా ఎంత ధైర్యం ఇస్తాం. అయ్యా నాకెంత బలహీనత ఉంటుందో అంత నీ కృపతో తండ్రి దేవా నన్ను అయ్యా సంపూర్ణతలోనికి తీసుకురావడానికి తండ్రి దేవా, అయ్యా నిజముగా ఈ కృప తండ్రి దేవా నా జీవితాన్ని అయ్యా ఎప్పుడో పాపములో పడిపోయి చనిపోవలసినటువంటి నన్ను రక్షించుకొని తండ్రి నా జీవితానికి ఒక టర్నింగ్ పాయింట్గా నీవు చూపిస్తున్నటువంటి కృప అయ్యా ఇది ప్రతిదినము ఈ ఎనేబులింగ్ గ్రేస్ని రుచి చూచేటటువంటి వాడనే అయ్యా, నేనేమి హండ్రెడ్ పర్సెంట్ నీ దృష్టిలో మంచివాడనని కాదు, కానీ అయ్యా నీవు ఏదైతే ఆ ఎనేబులింగ్ గ్రేస్ను ప్రతిదినం మా ఎడల, నా ఎడల ముఖ్యంగా చూపిస్తా ఉంటా, దాన్ని పొందుకొని తండ్రి, అయితే మాకు ఊరికే ఇవ్వబడలేదు. నువ్వు ఆ కల్వరి సిలువలో చేసినటువంటి ఆ కార్యము ద్వారా, ఆ ఆ కల్వరి సిలువలో ఆ పని మొదలుకొని ఆరోహణమయ్యేటంత వరకు కూడా ఈ కార్యము ద్వారా మీరు చెల్లించినటువంటి ఈ వెల ద్వారా ఆ కృపనిస్తా ఉన్నారు. అయ్యా, దీని పట్ల మాకందరికీ ఏదైనా స్పృహ ఉంటుందా? దీన్ని మేము ఇతర ఈవులకు పొందుకోవడానికి మాత్రమే మేము ఆపాదిస్తా ఉన్నాము. కావలసినటువంటి ఆ పాప క్షమాపణ, మారు మనస్సు, ఆ రక్షణను మేము పొందుకొని ఇతరుల ఈవుల కోసం ఎదురు చూచే వారం కాదు. మాకు కావలసినటువంటి ఆ బేసిక్ రిక్వైర్మెంట్ పొందుకొని అయ్యా మిగతావన్నీ నీవు ఇచ్చేట. మొదట ఆయన నీతిని రాజ్యంలో వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అయ్యా మేము ప్రతిరోజు ఈ పనిలో ఉంటే చాలయ్యా. అట్టి విధముగా ఈ ధ్యానం వింటున్నటువంటి ప్రతి బిడ్డను మీ కృపలో భద్రపరచుకున్నాము. యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.